హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియో వచ్చి చికెన్ రైస్ అండి. సేమ్ బిర్యానీ లాగే చేస్తాము, కానీ బిర్యానీ కాదండి. ఈ చికెన్ రైస్కి మసాలాలు చాలా తక్కువ వాడతాము. బిర్యానీకి అయితే ఎక్కువ మసాలాలు అన్నీ యూస్ చేయాలి కదా, దీనికైతే అన్నీ అవసరం లేదండి. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తే సరిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో రైస్ మిగిలిపోయినా ఒక ఐదు నిమిషాల్లో వేడివేడిగా ఈ చికెన్ రైస్ చేసుకొని తినేసేయచ్చు. చేయడానికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి, చాలా తక్కువ టైం పడుతుంది. ఇంకా లేట్ ఎందుకు, ఇలాంటి స్పెషల్ చికెన్ రైస్ ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను, పదండి. ముందుగా నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను. అలాగే అందులో తగినంత కారం, పసుపు, ఉప్పు, చిటికెడు గరం మసాలా, చిటికెడు చికెన్ మసాలా, ఈ రెండు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయలో సగం ఇలా పిండుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని చికెన్ బాగా పట్టే విధంగా మసాజ్ చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత అందులో కొంచెం వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. ఇలా ముందుగా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అన్నీ ముక్కకు బాగా పడతాయండి, అందువల్ల ఉడికించాను. దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు యాలకులు, రెండు చెక్క మొగ్గ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉండే విధంగా గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, యాలకులు, చెక్క మొగ్గ వేసేసుకోండి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసేసుకోండి.
టమాటా అనేది బాగా గ్రేవీగా రావాలి, అప్పుడే చికెన్ రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా గ్రేవీగా వచ్చే విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ విధంగా టమాటా కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ వన్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఇంకా తక్కువ వేసుకోవచ్చు. ఇలా మీకు రుచికి తగినట్లుగా ఎంత కావాలో అంత వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వండి. ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా రెండు నిమిషాల పాటు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా వేసేసుకోండి. వీటిని కూడా అంతేనండి, సేమ్ అలాగే ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఈ విధంగా మొత్తం one by one deep fry చేసుకున్న తర్వాత ఫైనల్గా రైస్ వేస్తున్నానండి. రైస్ వండుకునే ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదండి, అందుకే నేనైతే వీడియోలో చూపించట్లేదు. మనం డైలీ తినడానికి ఎలా వండుకుంటామో అలా కాకుండా కొంచెం గింజలు గింజలుగా ఉండాలండి, మరి మెత్తగా ఉడికించకూడదు. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా ఉండాలండి రైసు. మీకు కానీ వీలైతే ఇంకా బాస్మతి రైస్తో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మామూలు రైస్తో చేస్తున్నానండి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఒక వన్ స్పూన్ నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచండి. దీనివల్ల లోపల ఏమైనా చెమ్మ చెమ్మగా ఉంటే అది కూడా లాగేస్తుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, పొడి పొడిగా చికెన్ రైస్ చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా, హోటల్ టేస్ట్తో బిర్యానీ స్టైల్లో ఇంట్లో ఎంతో రుచికరమైన చికెన్ రైస్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామో. అదే హోటల్లో అయితే డిఫరెంట్ మసాలాలు యాడ్ చేస్తారు కదా, నేను ఇక్కడ ఏ మసాలాలు యాడ్ చేయలేదండి. అయినా కూడా రుచిలో మాత్రం ఏ మార్పు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
చికెన్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్.